హాయ్ హలో నమస్తే, welcome to my channel Swapna Praveen vlogs. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు. Yeah, first trimester baby boy scanning ఎలా ఉంటుంది అనేది ఈ రోజు మీరు చూడబోతున్నారు. So let's get into the video. Baby boy ఉంటే వన్ ఏమంటారు వన్ ఫార్టీ బిలో అని అని చెప్తుంటారు కదా, బేబీ గర్ల్ అయితే వన్ ఫిఫ్టీ అబోవ్ అని అంటుంటారు. బట్ అదంతా నా విషయంలో అయితే జరగలేదనే చెప్పొచ్చు, ఆపోజిట్ గా జరిగింది. దానికంటే ముందు ఫస్ట్ అసలు ఈ టూ స్కానింగ్స్ అసలు చేయకూడదు అనమాట. బట్ నాకు చేయడం జరిగింది. ఎందుకు అంటే యాక్చువల్ గా నా వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళందరికైతే తెలుసు, ఫాలో అవుతున్న వాళ్ళకైతే, తెలియని వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ అయితే ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ నాకు సిక్స్ వీక్స్ ఫైవ్ డేస్ ఉన్నప్పుడైతే ఈ స్కానింగ్ తీయడం జరిగింది. Because of నాకు బ్లీడింగ్ అయిందనమాట. నేను జాబ్ చేసేదాన్ని. సో నాకు జాబ్ చేసేటప్పుడు స్ట్రెస్ వల్ల మరి దేని వల్ల నాకు తెలియదు కానీ, జర్నీ వల్ల తెలియదు కానీ బ్లీడింగ్ అయింది. సో నేను ఇంకా ఎమర్జెన్సీగా ఆ రోజు ఇంకా ఆఫీస్లో అడిగేసి ఇంటికి ఇమీడియట్ గా వచ్చి ఆ రోజు అయితే నేను అలాగే పడుకోనుండి నెక్స్ట్ డే అయితే హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సో బ్లీడింగ్ అయింది అన్నప్పుడు డాక్టర్స్ కూడా చెప్పలేరు అసలు ఎందుకు అయింది ఏంటి అనేది. సో స్కానింగ్ అయితే నాకు రాయడం జరిగింది. ఇందులో వచ్చేసి నాకు అన్ని కూడా ఎలా వచ్చాయి అని అంటే single live intrauterine gestation is noted and C R L వచ్చేసి zero point four centimeter corresponding to six weeks one day. Yolk sac వచ్చేసి సీన్ అనే వచ్చింది. Fetal pole seen, cardiac activity one fifteen B P M. So నాకు అప్పటికి హార్ట్ బీట్ అయితే వచ్చేసింది, వన్ ఫిఫ్టీన్ ఉండింది, చాలా తక్కువ ఉండింది. నాకైతే చాలా భయమైంది. సిక్స్ వీక్స్ కి సాధారణంగా చాలా మందికి రాదనమాట, బట్ నాకైతే వచ్చింది అప్పుడు heart beat. No evidence of subchorionic hemorrhage, cervical internal O S is closed, no collection seen is uh, cervical canal, cervix is no, cervix is normal and both ovaries appear normal. Left ovary shows corpus luteum, minimal free fluid noted in P O D. Okay, impression వచ్చేసి single live uh, intrauterine gestation of six weeks of five days with F H R of one fifty B P M, gestational age is assigned as per L M P. Okay, and ఇది సిక్స్ వీక్స్ ఫైవ్ డేస్ లో నాకైతే చేయడం జరిగింది. అయితే ఒక ఫైవ్ డేస్ కి అయితే నాకు ఫైవ్ డేస్ కి మెడిసిన్ ఇచ్చారు. ఆ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఎలా ఉంది అని అడగడం జరిగింది. నేను కంప్లీట్ గా బెడ్ రెస్ట్ లో ఉన్నాను, ఆఫీస్ కి కూడా వెళ్ళలేదన్నమాట. వన్ మంత్ లీవ్ తీసేసుకున్నాను. సో నెక్స్ట్ వన్ వీక్ కి నాకే, ఎందుకంటే నాకు అంతకుముందు అబోర్షన్ అయ్యింది, అందరికీ నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఆ భయంతో నేను ఏం చెప్పించాను, డాక్టర్ రాయలేదు నాకు, బట్ నేనే నాకు మళ్ళీ స్కానింగ్ చేయండి డాక్టర్ అని సెవెన్ వీక్స్ జీరో డేస్ అనమాట. అది ఎప్పుడైంది, six day six weeks one డేకి అయితే సెవెన్ వీక్స్ జీరో డేకి మళ్ళీ నేనైతే స్కానింగ్ తీపించుకోవడం జరిగింది. ఇది కూడా సేమ్ అంతా కూడా ఒకటే ఉంది, కాకపోతే మనకి కార్డియాక్ యాక్టివిటీ అంటే హార్ట్ బీట్ వచ్చేసి అప్పుడు వన్ ఫిఫ్టీన్ ఉండింది కదా, ఇప్పుడు వచ్చేసి వన్ ఎయిటీన్ బీపీఎం ఉండింది. అండ్ అలాగే సర్విక్స్ ఓఎస్ is normal. ఇదంతా కూడా సేమ్ అందులో ఎంత ఉందో అంతే ఉందన్నమాట. సో ఈ రెండు అసలు చెయ్యరనమాట, బట్ నాకు బ్లీడింగ్ అయినందుకు ఈ రెండు చేయడం జరిగింది. అండ్ లాస్ట్ లో నేను డెఫినెట్ గా మీకు చూపిస్తాను, ఇది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ యాక్చువల్ గా థర్డ్ మంత్ పడంగానే మనకి స్కానింగ్ ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్ కి రాయడం జరుగుతుంది, అదే ఇదనమాట ఇది. సో నాకు ఇదో ఎప్పుడు రాశారు, eight weeks five days. Okay, eight weeks five days అయితే రాయడం జరిగింది. ఫస్ట్ ట్రిమిస్టర్ స్కానింగ్ రిపోర్ట్ అనమాట ఇది. Okay, single live in gestation is noted, two point zero C P M corresponding is corresponding to eight weeks five days. And yolk sac seen, fetal pole seen, cardiac activity heart rate వచ్చేసి నాకు one six seven B P M, one sixty seven. Okay, no evidence of sub chronic hemorrhage, cervical inter internal O S is closed, no collection seen in cervical canal, cervix is normal, small intramural fibroid mes- uh, measuring ten into ten millimeters is noted in right lateral wall, seedling fibroid noted in posterior wall. Okay, both ovaries appear normal, left ovary shows corpus luteum, single live in a uh, intra intrauterine intrauterine gestation of nine weeks zero days, gestational age is assigned as per L M P. Okay, so నాకు సర్విక్స్ నార్మల్ ఉందన్నమాట, heart beat one sixty seven ఉంది, పోస్టీరియర్ లో ఉంది. ఓకే, ఇది స్కాన్, ఇదంతా కూడా మెయిన్ అయితే ఇదనమాట. బట్ ఎర్లీ స్టేజ్ లో నాకైతే త్రీ అయితే త్రీ అయితే అయ్యాయి బేబీ స్కానింగ్ రిపోర్ట్స్ ఈ విధంగా ఉన్నాయి. నేను లాస్ట్ లో కూడా నేను డెఫినెట్ గా మీకు అంటే పిన్ టు పాయింట్ మీరు చూడాలని చాలా మందికి ఎవరికి ఆశ ఉండదండి తెలుసుకోవాలని, చాలా మందికి ఆశ ఉంటది. కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు అనమాట. ఎవరైనా సరే ఫస్ట్ గర్ల్ ఉందా బాయ్ కావాలని కోరుకుంటారు, ఫస్ట్ బాయ్ ఉందా సెకండ్ గర్ల్ కావాలని కోరుకుంటారు. ఇందులో తప్పేమి లేదు, మనం కోరుకోవడంలో తప్పు లేదు. బట్ దేవుడు ఇస్తే మనం దేవుడు ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. గాడ్ గిఫ్ట్ అనే చెప్పొచ్చు ఏదైనా కానీ, మన చేతుల్లో ఏం లేదు, డాక్టర్ చేతుల్లో ఏం లేదు, అంత దేవుడే. దేవుడు మనకిస్తే డెఫినెట్ గా మనకి అది గిఫ్ట్ గానే భావించాలి. అండ్ నేను చెప్పినట్టుగా ఈ త్రీ స్కానింగ్స్ కూడా లాస్ట్ లో పెడతాను, డెఫినెట్ గా చూసేసేయండి. హోప్ మీ అందరికీ కూడా నేను ఈ షేర్ చేసిన first trimester baby boy scanning reports మీకు యూస్ఫుల్ అవుతాయి. అండ్ అలాగే చాలా మంది చెప్పాను కదా నేను, చాలా మందికి తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేశాను. హోప్ మీ అందరికీ కూడా మన ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే ఆ రిపోర్ట్స్ అన్ని కూడా చూసేసేయండి. Okay, until then take care, bye, have nice keep watching my channel Swapna Praveen vlogs.
అయితే ఎవరికైనా థర్డ్ మంత్ రాగానే ఒకటే ట్రిమిస్టర్ అంటే ఫస్ట్ ట్రిమిస్టర్లో ఒకటే స్కాన్ తీస్తారు. బట్ నాకు అలా అవ్వడం వల్ల త్రీ తీశారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీకు baby boy N T scan, TIFFA scan, growth scan కూడా కావాలి అని అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. డెఫినెట్గా వన్ బై వన్ నేనైతే అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా అయితే first trimester six weeks one డేది ఈ విధంగా ఉంది నాది. ఓకేనా, చూసేసుకోండి మీకు ఏది కావాలి అనేది. అండ్ అపోహ కొన్ని కొంతమందికి కరెక్ట్ అయితే కొంతమందికి రాంగ్ అవుతాయి అనమాట. నాకైతే ప్రతి ఒక్క స్కానింగ్స్లలో అయితే వన్ ఫిఫ్టీ పైనే ఉండిందనమాట. ఈ థర్డ్ మంత్లో వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ ఉండింది. ఇక చూసారు కదా, సెవెన్ వీక్స్ జీరో డేస్ అయితే ఈ విధంగా ఉంది. అంతా బాగానే ఉంది. హార్ట్ రేట్ వన్ ఎయిటీన్ ఉంది. ఓకే, ఇది నైన్టీన్త్కి తీశారు నాకు. సర్వికల్ వచ్చేసి six point three three point six centimetres ఉందన్నమాట. ఇంప్రెషన్ సింగిల్ లైవ్ అంటే ఒకటే బేబీ ఉందని. ఓకే, ఈ విధంగా అయితే స్కానింగ్ రిపోర్ట్ అయితే ఉంది. ఈ రెండు నాకు బ్లీడింగ్ అయ్యి అవ్వడం వల్ల తీయడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ థర్డ్ మంత్లో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి తీసే స్కానింగ్ అనమాట ఇది. Okay, nine weeks nine weeks అప్పుడు తీయడం జరుగుతుంది. వన్ సిక్స్టీ సెవెన్ ఉంది నాకు హార్ట్ రేటు. సర్వీక్స్ వచ్చేసి నార్మల్, అంతా కూడా నార్మల్గా ఉండింది. హోప్ నేను ఇంకా లీవ్ తీసేసుకొని పర్మనెంట్గా జాబ్కి రిజైన్ చేసి ఇంట్లో ఉన్నాను అనమాట because of fear. And అలాగే మనకి బేబీ అనేది ఇంపార్టెంట్, తర్వాత మనం ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవచ్చు. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే subscribe. Thanks for watching. Please comment. Bye.